ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. మన పడకల నుంచి లేచి ప్రభు యొక్క వాక్యముతో ఈ దినచర్యను, ఆయన సన్నిధితో ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. తద్వారా మనకెంతో క్షేమము, సమాధానము కలుగుతాయి. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి యెషయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఐదో వచనమును చదువుకుందాం. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును, దాన్ని కాపాడుచు విడిపించుచు నుండును, దానికి హాని చేయక తప్పించుచు నుండును. హల్లెలూయా. క్రింద వచనం కూడా చదివితే ఆరో వచనం, ఇశ్రాయేలీలారా మీరు ఎవని మీద విశేషముగా తిరుగుబాటు చేసితిరో ఆయన వైపు తిరుగుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. చూడండి, పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా నిన్ను కాపాడుతాను, నిన్ను విడిపిస్తాను, నిన్ను తప్పిస్తాను అని ఈ ఉదయకాలము మూడు విధాలుగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను కాపాడుతాను అంటూ ఉన్నాడు, నిన్ను విడిపించదను అంటూ ఉన్నాడు, నిన్ను తప్పించదను అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విధంగా పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు నీ దేవుడు సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ప్రియ దేవుని బిడ, ఆనాడు దేవుని బిడలు కూడా దేవుని ద్వారా ఎన్నో మేలులను, ఉపకారములను, మరి ఎన్నో ఆశీర్వాదములను పొందుకొని, మరి ఎన్నో మేలులను పొందుకొని మరలా మరి ఆశీర్వదించబడి సమృద్ధిలో ఎంతో విస్తరించి అభివృద్ధి చెందిన తరువాత దేవుని మరిచిన వారుగా, దేవుని విడిచిన వారుగా. అవును ప్రియ దేవుని బిడలారా, ఆపద కాలములోనే ఆయనకు వచ్చి మొరపెట్టే అనుభవం, తర్వాత మరలా ఆయనను విడిచిపెట్టి మరలా లోకములో పాపములో మరి మమేకమైపోయే ఆ అనుభవములో ప్రభు వారి పక్షాన నేనున్నాను, నేను విడిపిస్తాను, నేను తప్పిస్తాను, నేను మిమ్మలను కాపాడెదను అని అంటూ ఉన్నాడు. మనము కూడా మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రభు అనుగ్రహించిన ఈ విలువైన జీవితంలో ఎన్నో మారులు మరి మార్గము విడిచి, మార్గము తప్పి, దేవునితో సన్నిహిత సంబంధమును విడిచిపెట్టి లోకముతో లోకస్తులతో స్నేహము చేస్తూ దేవుని సన్నిధికి, దేవునికి మన సమయమును వెచ్చించకుండా ఆ సమయమును కూడా వ్యర్థమైన వాటికి గడుపుతూ ఉన్న ఆ యొక్క అనుభవములో ఉన్నవారమే ప్రియ దేవుని బిడ్డలారా. ఆనాడు మరి దేవుని యొక్క బిడ్డలు కూడా మొదటి వచనం గమనిస్తే చూడండి, చదువుతాను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరిని ఆధారం చేసుకుంటూ ఉన్నావు? ఈ భౌతికమైన వాటిని ఆధారం చేసుకుంటూ ఉన్నావా? ఆనాడు దేవుని బిడ్డలు కూడా చూడండి, ఆ ఐగుప్తు దేశము నుంచి ఆయన విడిపించినప్పటికీ కూడా మరలా వారు ఏమి ఆధారం చేసుకుంటున్నారు? యెహోవా యొద్ద విచారించకుండా వారి సొంత ఆలోచనతో చూడండి వారు గుర్రములను ఆధారం చేసుకుంటూ ఉన్నారు అంట. అలాగే వారి రథములను విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ అంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. అవును, నీ శ్రమ కాలములో దేవునిని ఆశ్రయించుట మేలు. ఆనాడు వారు దేవుడు చేసిన కార్యములను మరచి అన్య దేవతల వైపు వారు తిరిగిపోయిన వారై దేవునికి ఎంతో బహు దుఃఖమును బహుబాధను కలుగు చేసి వారి శ్రమ కలిగిన ఆ యొక్క అనుభవంలో యెహోవాను ఆశ్రయించకుండా ఐగుప్తును ఆశ్రయించి అక్కడ రథములను, అక్కడ గుర్రములను, అక్కడ బలాఢ్యులైన రౌతులను, అవును అవి ఆశ్రయిస్తూ ఉన్నారంట. అటు వారికి శ్రమ అంటూ ఉన్నాడు. ఆపద్దినమున వారి గుర్రము వారికి అక్కరకు రాదు. అవును, వారి ఆస్తి వారికి కాపాడదు ప్రియ దేవుని బిడ్డ. అవును, వీరు దేవునిని ఆశ్రయించకుండా మరి భౌతికమైన వాటిని చూడండి, దేవుడు ఎవరి నుంచి అయితే వేరు చేశాడో, ఏ పాపము నుంచి ఏ లోకము నుంచి నిన్ను వేరు చేసి ప్రత్యేకించి ఆయన సొత్తుగా మార్చుకున్నప్పుడు మరలా వెనక్కి తిరిగి చూసే అనుభవం, మరలా లోకం వైపు, మరలా పాపం వైపు, మరలా ఎన్నో ప్రభువుకి కోపాన్ని కలిగించే కార్యాలను జరిగిస్తూ ఒక ఆపద, ఒక శ్రమ సంభవించినప్పుడు తండ్రి నన్ను కరుణించు అనే ధైర్యము లేకుండా, అటువంటి తగ్గింపు లేకుండా. అవును ప్రియ దేవుని బిడలారా, ఎన్నో మార్లు మన యొక్క జీవితములలో కూడా మనుషులను దేవుడు అంటూ ఉన్నాడు కదా, నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట. వీరేం చేశారు? ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలను నమ్ముకున్నారు, అక్కడున్న మరి రథములను నమ్ముకున్నారు, అక్కడున్న గుర్రములను నమ్ముకున్నారు. అవును ప్రియ దేవుని బిడలారా, అటు వారికి శ్రమ అంటూ ఉన్నాడు ఆయన. ఆయన ఏ విధంగా ఆయన బిడ్డలను కాపాడుతూ ఉన్నాడంటే, పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలును కాపాడును, దాన్ని కాపాడుచు విడిపించుచు నుండును, దానికి హాని చేయక తప్పించుచు నుండును. ఇశ్రాయేలు అన్న ఆ యొక్క పేరు మీద నీ కుటుంబం పేరును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను కాపాడే దేవుడు.
ఆయనను ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నిన్ను తప్పించే దేవుడు. ఎన్నో మార్లు కృతజ్ఞత లేని వారిగా ప్రభువుని విసిగించారు, ప్రభువుని గాయపరిచారు, ప్రభు కోపాన్ని కలిగించారు. అన్య దేవతల వైపు వ్యభిచారం తట్టు మరలి ప్రభువుకి ఎన్నో విధాలుగా మరి కోపము కలిగించినప్పటికీ మరలా ఆయన జాలి కలిగిన దేవుడు. పక్షి ఎలా తన బిడలను కాపాడుతూ ఉందో అలా నేను మిమ్ములను కాపాడుతాను, నీ సైన్యములకు అధిపతియగు యెహోవా నిన్ను తప్పిస్తానంటున్నాడు, నిన్ను విడిపిస్తానంటున్నాడు. ఆయన నిన్ను కాపాడుతాను అని, ఆయన నిన్ను విడిపిస్తాను అని, నిన్ను సంరక్షిస్తానని ఉదయకాలం వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఏ విషయంలో ఆయనను విడిచి ఆయనను మరిచి దూరంగా వెళ్ళావు? ఆయన నిన్ను హక్కున చేర్చుకునే దేవుడు, ఆయన నిన్ను హత్తుకునే దేవుడు. దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొని, అవును ఆయన మన కొరకు ప్రాణత్యాగము చేసిన దేవుడు, కలువరి సిలువలో రక్తము కార్చిన దేవుడు, నీ కొరకే కదా ఆయన దీర్ఘశాంతముతో ఎదురు చూస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆ తప్పిపోయిన కుమారుడు విషయంలో తండ్రి ఏ విధంగా రోజు నా కుమారుడు వస్తాడు అని నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నాడో, నీ పరలోకపు తండ్రి ఆయన ప్రతి దినము కూడా నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. పక్షి తన పిల్లలను ఎలా కాపాడుకుంటుందో ఆయన తన పిల్లలను కాపాడాలని, వారి పాప బంధకాల నుంచి వారిని విడిపించాలని, వారి రోగముల నుంచి, వారి వ్యాధుల నుంచి, వారి కష్ట నష్టాల నుంచి వారిని ఆదుకోవాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను కాపాడే దేవుడు. ఏ పరిస్థితిని బట్టి భయపడొద్దు. ఆనాడు మరి దేవుని యొక్క పిల్లలు వారి జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేసినప్పటికీ అన్య దేవతల వైపు తట్టు తిరిగి తిరిగిన వారుగా భౌతిక సంబంధమైన గుర్రములను, రథములను, ఆ యొక్క బలాఢ్యులను ఆశ్రయించారు. అటు వారికి శ్రమ అంటూ ఉన్నాడు ఆయన. అవును సహోదరి, దేవుణ్ణి ఆశ్రయించు, దేవుణ్ణి ఆశ్రయించు. ఎటువంటి శ్రమ అయినా, ఎటువంటి బాధ అయినా, ఎటువంటి కష్టమైనా ఆయన నీకు పరిష్కారం చూపే దేవుడు, ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. ఒకవేళ మనము నమ్మదగిన వారం కానప్పటికీ నీ దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిని బట్టి అధైర్యపడక నిన్ను నీవు తగ్గించుకొని, ఒకవేళ దేవునికి ఆయాసాన్ని, దేవునికి బాధను, దేవునికి కోపాన్ని కలిగించిన వారమైతే దేవుని ఎదుట ఒప్పుకొని తక్షణమే ఆయన కృపను, ఆయన దయను, ఆయన కనికరమును పొందుకొని వ్యర్థమైన వాటిని ఆశ్రయించి శ్రమకు గురి కాకుండా దేవునిని ఆశ్రయించి దేవుని ద్వారా మేలును, దేవుని ద్వారా క్షేమాన్ని, దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని సమృద్ధిగా పొందుకోవాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా పక్షి ఏ విధంగా తన బిడలను కాపాడుతూ ఉందో నీ బిడలను అటు రీతిగా కాపాడుతానని వాగ్దానం ఇచ్చావు నాయన. నీకు వందనాలు.
నువ్వు విడిపిస్తానని, తప్పిస్తానని. అవును ప్రభువా, శ్రమ దినమున తండ్రి నాయన నీ బిడలు ఒకవేళ ఆనాడు ఐగుప్తీలను వారు ఆశ్రయించారు, నీ బిడలు వారి రథములను నమ్ముకున్నారు, వారి గుర్రములను, వారి బలాఢ్యులను అవి ఆశ్రయించిన వారికి వారికి శ్రమే గాని వారికి మేలు లేదయ్యా. నిన్ను ఆశ్రయించు వారికి మేలు. రాజులను అధికారులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటున్నావు. ఈ ఉదయకాలం నీ బిడ్డలు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ వ్యాధి బాధ, ఏ చింత, ఏ నిరాశతో ఉన్నప్పటికీ నాయనా నీ పైన ఆశ పెట్టుకునే బిడ్డలుగా, నిన్ను ఆశ్రయించే బిడ్డలుగా, నీకు మొరపెట్టుకునే బిడ్డలుగా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా ఉంచు నాయన. ఎందుకంటే నీవు వారిని తప్పించే దేవుడు, వారిని విడిపించే దేవుడు, వారిని కాపాడే దేవుడు, వారిని సంరక్షించే దేవుడు. నీ మెండైన కృపతో నీ బిడ్డలను భద్రపరచమని, నెమ్మదితో, సమాధానంతో, సంతోషముతో నీ బిడ్డలను దీవించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.